అందరికీ నమస్కారం. నా పేరు అపర్ణ అండి. నేను ఈరోజు మన ఆరోగ్యం మన చేతుల్లో డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి సార్ గారి క్లాస్ గురించి నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవటానికి మీ ముందుకు వచ్చానండి. సార్ గారికి ఎనారమస్ నాలెడ్జ్ ఉందండి. అది కూడా వైవిధ్యమైనటువంటి అంశాలలో Ayurveda, panchagavya, neuropathy, sujok therapy, colour therapy, number therapy, etcetera etcetera ఇలా చెప్పుకుంటూ పోతే రోజంతా కూడా అయిపోతుందండి. ఎటువంటి మెడికల్ నాలెడ్జ్ లేని వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ గారు. నేను కొన్ని మొక్కల్ని తీసుకొచ్చానండి. తిప్పతీగ, ఆముదం గింజలు, ఆముదం ఆకు, పిప్పింటాకు, నేల ఉసిరి, ఇలాగే ఉత్తరేణి ఉపయోగాలు, తులసి వల్ల ఉపయోగాలు, ఇలా మాకు ఎన్నో మొక్కల గురించి మాకు సార్ జ్ఞానాన్ని ప్రసాదించారండి. నేను తయారు చేసినటువంటి కొన్నింటిని మీకు చూపిస్తున్నానండి. షుగర్ మెడిసిన్ అండి ఇది. ఇలాగే తిప్పతీగతో కూడా మనకు తగ్గుతుందండి. అలాగే మధుమేహం రొట్టె, జావా ఇలాంటివి కూడా మాకు చెప్పారండి. అంటే ఆహార నియమాలు, మనం చేయాల్సినటువంటి కొన్ని ఎక్సర్సైజెస్, అలాగే ముద్రలు కూడా చెప్పారండి. ఒక ప్రాబ్లంకి ఎన్నో రకాలుగా మనకి సొల్యూషన్ దొరికేలాగా సార్ చెప్పారండి. అలాగే వాము లేహ్యం అండి. ఇది గ్యాస్కి చాలా బాగా పనిచేస్తుంది, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సినటువంటిది. అలాగే ఇది మోకాళ్లలో గుజ్జు పెరగడానికండి, పెయిన్ ఆయిల్ అండి. ఈ మూడు కలిపి మోకాళ్ళ గుజ్జు ప్రాబ్లం ఉన్న వాళ్ళకి నేను ఇచ్చానండి. ఆల్రెడీ వాళ్ళు వాడుతున్నారు, చాలా బాగుందని చెప్పారు. సార్ చెప్పారు ఇలాగా పెయిన్స్, మోకాళ్ళలో పెయిన్ అది ఉన్న వాళ్ళకి గ్యాస్ ట్రబుల్ కూడా ఉంటుంది అని చెప్పారు. అందుకని చెప్పి వాములేహ్యం కూడా ఇచ్చానండి. ఫిఫ్టీన్ డేస్ నుంచి వాడుతున్నారు, చాలా బాగుందని చెప్పారు. సో ఇలాగా నెక్స్ట్ బీపీ అండి. బీపీ సమస్య ఉన్న వాళ్ళకి అండి మనకు చాలా సులభంగా దొరికే వాటితోనే సార్ చెప్తున్నారండి. అలాగే హార్ట్ ముద్ర అండి. బీపీ హార్ట్ సమస్యలు ఉన్న వాళ్ళ కోసం అని చెప్పి ముద్రల ద్వారా కూడా చెప్తున్నారండి. అలాగే ఇప్పుడు మనకి చిన్న తలనొప్పి లాగా ఏమైనా వచ్చిందనుకోండి, నీరోథెరపీ అండి. ఇలా మసాజ్ చేసుకోవటం వల్ల తగ్గుతుందని చెప్పారండి. సో అలాంటివన్నీ కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తున్నామండి. బి సిక్స్ బి ట్వెల్వ్ పెరగడానికి మన వంటింట్లో దొరికే వస్తువులతోనే చాలా అద్భుతంగా మాకు పౌడర్ చెప్పారండి. అది కూడా తయారు చేసుకున్నాను. ఆరోగ్యం అయిపోయింది, ఇప్పుడు అందం అండి. అందం గురించి సున్నిపిండి, హెయిర్ ఆయిల్, షాంపూస్ అలాంటివన్నీ కూడా సార్ గారు చెప్పారండి. అవన్నీ మేము ప్రిపేర్ చేస్తున్నాము, వాడుతున్నాం కూడా అండి. సైనస్ అలా ఉన్న వాళ్ళకి వేప నూనె ముక్కులో వేయచ్చని సార్ చెప్పారండి, కొనుక్కున్నాము. సో అలా బయట దొరికే దొరికేవి కూడా కొన్ని చెప్పారు, దాంతో పాటుగా మనం తయారు చేసుకునేలాగా కూడాను. ఆముదం నూనెతో ఉపయోగాలు చెప్పారండి, అందుకని చెప్పి అది కూడా తెచ్చిపెట్టుకున్నాను. పంచగవ్య దేశీ వారి ఆవు నెయ్యి అండి. ఇది కనుక రాత్రి పడుకునేటప్పుడు ముక్కులో కనుక వేసుకుంటే గురక రాదండి, అలాగే జలుబు సమస్యలు అవి కూడా తగ్గుతాయండి. తులసి మాత్రలండి దగ్గు జలుబు కోసము. అలాగే కర్ణ తైలం అండి, ఈరోజే తయారు చేశాను, అందుకనే బౌల్లో వేశాను, ట్రాన్స్ఫర్ చేయాలి తర్వాత. సో ఇలా ఎన్నో ఎన్నెన్నో మాకు మేముగా తయారు చేసుకుని వాడుకునేలాగా చెప్పారు. ఇవన్నిటితో పాటు మానసిక ఆరోగ్యం అండి, వాటి కోసం రోజు పోస్టులు చేస్తూ ఉంటారండి సారు. సారు పంపించే ప్రతి పోస్టును చదివి మనం కనుక మన లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకున్నట్లయితే లైఫ్ ఒక రకంగా అద్భుతంగా ఉంటుందండి, అది మాత్రం చెప్తున్నాను. అంటే శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, అందం, ఆనందం ఒకటేంటండి, ఎన్నో ఎన్నెన్నో సార్ గారు చెప్పారు. మాటల్లో చెప్పలేనని పాటలో చెప్తున్నాను. ఇందరికీ వైద్యం మునిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, వెలలేని వైద్యము వెతకి తెచ్చిన చేయి, ఆ వైద్యనాథుడే మెచ్చిన చేయి. ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయని అలా ఇలా పాట రూపంలో కూడా చెప్పానండి. చాలా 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 thanks అండి అశోక్ వర్ధన్ రెడ్డి సార్ గారు, మీకు ధన్యవాదాలు. Thank you, thank you so much. Raja sir గారికి, సుకన్య మేడం గారికి, అలాగే గురుకుల్ యాప్ ద్వారా మేమందరం ఈ కోర్సులన్నీ చేయగలుగుతున్నాము అంటే బ్యాక్ ఎండ్లో ఎంతోమంది సపోర్ట్ సహకారం ఉండి ఉంటుంది కదండి. వాళ్ళందరికీ నా తరఫున మాకు హెల్ప్ చేసినందుకు కోటి కోటి ధన్యవాదాలు.